Praise the lord. అందరికీ క్రీస్తు నామమున వందనము తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు అనగా ఈ పరిశుద్ధమైన ఆదివారమున మన కొరకు వాగ్దానము పంపి ఉన్నారు. అదేమనగా ఫిలిప్పీలకు నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఇలా వ్రాయబడి ఉన్నది. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. అవును, పౌలు తండ్రి అయిన దేవుని బిడ్డల విషయంలో ఆయన ప్రేమను, శ్రద్ధను నొక్కి చెబుతున్నాడు. మనం ఆయనకు చేసే విన్నపాలన్నీ ఆయన తీరుస్తాడు. మన అవసరతలన్నీ క్రీస్తు యేసునందు తీరుతున్నాయి. క్రీస్తులో ఆయన సహవాసములో ఐక్యమైనప్పుడు ఈ ఏర్పాటును అనుభవిస్తున్నాము. దేవుని బిడ్డల విషయంలో ఎంతో నిరీక్షణను, ప్రోత్సాహాన్ని ఈ వాక్యము ఇస్తుంది. అందుకే ఈ పరిశుద్ధమైన వాక్యము ఈ రోజున మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాది దేవ, మీకే వందనములు. గడిచిన దినములో మమ్మల్ని క్షేమంగా ఆరోగ్యంగా నింపి ఈ యొక్క నూతన దినమున మాకు ఇచ్చిన వాగ్దానం బట్టి మీకు వందనములు, స్తోత్రములు తండ్రి. ఎంతోమంది బిడ్డలు ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నారు, వివాహం చేసుకుంటున్నారు, వివాహం రోజును చేసుకుంటున్నారు, నూతన గృహము కట్టుకుంటున్నారు. నూతన గృహంలోకి ఈరోజు వెళ్ళే బిడ్డలందరినీ మీ యొక్క నామములో ఆధీనములో ఉంచుకోండి. వారి కుటుంబంలో ఉన్న శోధనను తొలగించండి. వారికి నూతన దయా కిరీటమును వారికి దయచేసి వారు బ్రతుకుచున్న ఈ యొక్క బ్రతుకులో వారికి తోడుగా నీడగా ఉంటారని నా మనవి తండ్రి, నా ప్రార్థన. నాయన, పాపిలైన ప్రార్థనను ఆలకించండి. ఎన్నిక లేని వాడును, ఎందుకు పనికిరాని వాడును తండ్రి. తండ్రి, నా యొక్క ప్రార్థనను మీ పాద సన్నిధికి చేర్చుకోండి. ఎంతోమంది బిడ్డలు ఆయన అనారోగ్యముతో హాస్పిటల్లో ఉండి చికిత్స పొందుతున్నారు. వారికి పరిచర్యగా నర్సులు, డాక్టర్లు చేస్తున్నారు. వారిని, వారి కుటుంబాలను ఆశీర్వదించండి. ఆ యొక్క ఏ రోగము నిమిత్తము వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళి ఉన్నారో ఆ రోగమును తీర్చి స్వస్థపరిచి క్షేమంగా వారి గృహమునికి తిరిగి వెళ్ళడానికి వారికి అటువంటి ఆయుష్ను దయచేయండి. అలాగే ఎంతోమంది బిడ్డలు ప్రయాసపడి దూరదేశాలకు వెళుచున్నారు. వారి కష్టార్జితమును అనుభవ అనుభవించడానికి అలాగే వారి కష్టార్జితమును ఆశీర్వదించండి, దీవించండి. నాయన, వారి అప్పుల నిమిత్తము వారి వారి కుటుంబ అవసరతల నిమిత్తము అనేక చోట్లకు, అనేక దూర ప్రాంతాలకు వెళ్ళి పనిచేయుచున్నారు. వారికి తోడుగా ఉండండి. విడనాడిన వారి కుటుంబాలకు ఆదరణను, ఆరోగ్యమును, సంతోషమును, మీ యొక్క ఆశీర్వాదములను వారికి ఇవ్వండి. ఆయన ప్రతి ఒక్క సంఘాన్ని, ప్రతి ఒక్క సంఘస్థులను, సంఘ కాపర్లను దీవించండి. మీ యొక్క రాకడకు సిద్ధపరచండి. ఆయన ఎంతోమంది బిడ్డలు యొక్క ఆర్థిక ఇబ్బందులతో బాధపడుచున్నారు. ఆర్థిక ఇబ్బందులను తొలగించండి. యేసు నామమున వారి ఇబ్బందులను తొలగించండి. అలాగే నా స్నేహితులను, నా సోదరులను, నా సోదరీమణులను ఎంతమంది అయితే ఈ యొక్క ప్రపంచంలో ఎక్కడైతే ఉన్నారో వారందరినీ ఆరోగ్యంతో నింపి వారికి ఆరోగ్యమును, శక్తిని దయచేస్తాను తండ్రి. ఎడారిలో పనిచేస్తున్న వారు, అలాగే ఇంట్లో పనిచేస్తున్న వారు, డ్రైవింగ్ చేస్తున్న బిడ్డలందరినీ ప్రేమతో కాపాడండి. వారికి ఉన్న బలహీనతలను తొలగించి వారికి సంపూర్ణ ఆరోగ్యమును దయచేస్తారని, వారు క్షేమంగా వారి స్వదేశమునకు వెళ్ళి మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించడానికి వారికి ధన్యతలు దయచేయండి. అలాగే ఎంతోమంది బిడ్డలు మీ యొక్క ఆశీర్వాదముల కొరకు, మీ కొరకు ఎదురు చూస్తున్నారు. ఆయన మీ కృపను, మీ ఆశీర్వాదమును వారికి ఇవ్వండి. ఈ రోజు చేయుచున్న పనులన్నింటిలో మాకు తోడుగా నీడగుంటారని త్వరలో రానయ్యున్న మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున మరోసారి వందనము తెలియజేస్తున్నాను. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. మీరు దేవుని పరిచర్య చేయండి. ఆమేన్.